అంతరిక్ష యాత్రకు రెండో భారతీయుడు శుభాంశు శుక్లా. అతి సాధారణ కుటుంబంలో పుట్టి పెరిగి అద్వితీయమైన ఎత్తుకు ఎదిగి ముప్పై తొమ్మిదేళ్ల శుభాంశు శుక్లా, సుక్స్ అని బంధుమిత్రులు ముద్దుగా పిలుచుకునే శుక్లా ప్రస్తుతం భారతీయ వైమానిక దళంలో టెస్ట్ పైలట్గా, భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో రోదసీ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నారు. భారతీయ మానవ అంతరిక్ష యాత్ర కార్యక్రమంలో భాగంగా గగన్యాన్ పేరుతో ఇస్రో, భారతీయ వైమానిక దళం అంటే ISRO, in Indian Space Research Organisation, ఇది ఇస్రో ఏదో వీళ్ళును, తర్వాత భారతీయ వైమానిక దళం, ఈ రెండు సంస్థలు కలిసి, అంటే రెండు భారతీయ సంస్థలే, వీరిద్దరూ కలిసి సంయుక్తంగా చేపడుతున్న ఒక ప్రాజెక్టు కోసం ఎంపిక చేసిన నలుగురిలో శుక్లా ఒకరు. ఆయన ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో జన్మించారు. చదువుల్లో దిట్ట, ఏకసంథగ్రాహి. రెండు వేల ఐదులో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో కంప్యూటర్ సైన్స్లో గ్రాడ్యుయేషన్ చేశారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో శిక్షణను పూర్తి చేసి వైమానిక దళంలో ఫైటర్ విమానాలకు పైలట్గా పనిచేస్తున్నారు. అంటే Dornier, Hawk, MiG twenty one, MiG twenty one twenty nine ఇలాంటి తదితర యుద్ధ విమానాలను నడిపారు. భారతీయ వైమానిక దళం ఆధ్వర్యంలో పనిచేసే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్లో చేరారు. ఆ సంస్థ అంతరిక్ష యాత్రికుల బృందానికి శుక్లాను ఎంపిక చేసింది. ఆయన రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రష్యాలోని యూరీ గగారిన్ అంతరిక్ష పరిశోధనా సంస్థలో శిక్షణ పొందారు. ఆ తర్వాత బెంగళూరు వచ్చి అక్కడి అంతరిక్ష యాత్రికుల శిక్షణలో పాల్గొన్నారు. శిక్షణా కాలంలోనే ఆయన బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో టెక్నాలజీలో మాస్టర్స్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ను సందర్శించారు. ఆ సందర్భంగా గగన్యాన్కి వెళ్ళేవారి పేర్లను ప్రకటించారు. వారిలో శుభాంశు శుక్లా పేరు మొదటి స్థానంలో ఉండటం విశేషం.
ఇక అంతర్జాతీయ స్థా అంతర్జాతీయ స్థాయి ఎంపిక. అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కార్యక్రమం కింద నాసా చేపట్టిన నలుగురు సభ్యుల ఆక్సియం మిషన్ కూడా శుక్లాను ఎంపిక చేసింది. ఈ కార్యక్రమం కోసం అమెరికా దేశంలోని హూస్టన్ నగరంలో ఉన్న నాసా జాన్సన్ స్పేస్ సెంటర్లో ప్రత్యేక శిక్షణ పొందారు. అంతర్జాతీయంగా అంతరిక్ష పరిశోధనా కార్యక్రమాన్ని పటిష్టం చేయటానికి పరస్పరం సహకరించుకోవాలి అన్న ఉద్దేశంతో NASA, ISRO, European Space Agency కలిసి చేపట్టిన ఆక్సియం మిషన్ విజయవంతమైన పక్షంలో శుక్లా అంతరిక్ష యాత్రికుడుగా, పరిశోధకుడుగా గుర్తింపు పొందుతారు. రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ భారతీయుడిగా నిలుస్తాడు. ఈ అంతరిక్ష యాత్రలో శుక్లాకు మాత్రమే అయ్యే ఖర్చు సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు. పాఠశాల సహ విద్యార్థిని విద్యార్థినితో ప్రేమ వివాహం. స్కూల్లో తనకు సహ విద్యార్థి అయిన కామ్నా మిశ్రాను ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆమె దంతవైద్యురాలు. వారికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన తండ్రి శంభుదయాళ్ శుక్లా ప్రభుత్వ ఉద్యోగి. తల్లి ఆశా శుక్లా సాధారణ గృహిణి. ఆయనకు ఇద్దరు అక్కలున్నారు. శుభాంశు శుక్లా తనకు సమయం దొరికినప్పుడల్లా కొద్దిగా వ్యాయామం చేయడమో, సైన్స్ సంబంధమైన పుస్తకాలను చదవడమో చేస్తూ ఉంటారు. అంతరిక్ష పరిశోధనలో ఖగోళ శాస్త్ర విజ్ఞానంలో నిష్ణాతుడైన ఓ హేతువాది, అంతరిక్ష ఫోటోగ్రఫీలో సిద్ధహస్తుడు. విచిత్రంగా జ్యోతిష శాస్త్ర గ్రంథాలను కూడా చదువుతూ ఉంటారు ఈయన. అంతరిక్షంలో వ్యవసాయం. ఈ ఆక్సియం మిషన్ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహక సంస్థలు శుభాంశు శుక్లాకు కొన్ని ప్రత్యేక బాధ్యతలు అప్పగించాయి. ఈ అంతరిక్ష యాత్ర సందర్భంగా ఆయన రోదసీలో అతి తక్కువ భూమ్యాకర్షణ శక్తిలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో మెంతులు, పెసలు, మరికొన్ని మొక్కలను పెంచాల్సి ఉంటుంది. అంటే ఆయన రోదసీలో వ్యవసాయం చేస్తారన్నమాట. దీర్ఘకాలం పాటు రోదసీలో గడపాల్సిన శాస్త్రవేత్తలు, పరిశోధకులు అంతరిక్షంలో తమకు కావలసిన నిత్య అవసరాలను పండించుకోవటానికి ఉన్న అవకాశాలను ఆయన ప్రయోగాత్మకంగా పరిశీలిస్తారు. భవిష్యత్తులో భారతీయులు చేపట్టే అంతరిక్ష యాత్రలకు, పరిశోధనలకు ఈ రోదసీ వ్యవసాయం ఎంతగానో ఉపకరించే అవకాశం ఉంది.
అక్కడ ఆయన పండించే వాటిలో పోషకాలతో పాటు ఔషధ గుణాలు కూడా ఉంటాయి. రోదసిలో పెంచిన మొక్కలను భూమి మీద తీసుకువచ్చి భూమి మీదకు తీసుకువచ్చి వాటిలో జన్యుపరంగా చోటు చేసుకున్న మార్పులను, చేర్పులను కూడా అధ్యయనం చేయాలని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. శుభాంశు శుక్లాతో పాటు ఈ ఆక్సియం మిషన్లో వెళ్ళే యాత్రికుల బృందంలో అమెరికా, పోలాండ్, హంగరీ అంతరిక్ష పరిశోధకులు ఉన్నారు. ఇది అనేక విధాలుగా రోదసి పరిశోధనలను మలుపు త్రిప్పనుంది. ఈ నేపథ్యంలో శుభాంశు శుక్లా యాత్ర విజయంతం విజయవంతం కావాలని, భారత అంతరిక్ష రంగంలో సరికొత్త శిఖరాలను అందుకోవాలని ఆకాంక్షిద్దాం. ఇలా చక్కగా రోదసీకి వెళ్ళే మన భారతీయ పైలట్ని గురించి ఇవాళ చక్కగా విన్నాం. స్వస్తి.